Andhra Pradesh రాజకీయాలకు వస్తే ఇప్పుడు టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి మంచి స్వింగ్లో ఉన్నట్టు కనిపిస్తోంది. అయితే ఆ స్వింగ్ని తట్టుకునేటువంటి సత్తా మా దగ్గర మాత్రమే ఉందని వైసీపీ చెప్తోంది సార్. ఈ టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి తమని తాము ఎక్కువగా ఊహించుకుంటుందా? ఎందుకంటే యాంటీ జగన్ వేవ్ మాత్రమే తమకు బూస్టింగ్ అని చెప్పి అనిపిస్తోంది. యాంటీ జగన్ వేవ్ని నమ్ముకొని పోతున్నటువంటి కూటమికి
వాళ్ళు అనలే కదా అలా.
సార్.
టీడీపీ జనసేన వాళ్ళు ఏమని చెప్పారా మనకు ఎక్కడన్నా, మేము జగన్ వ్యతిరేకత పైనే ఆధారపడి ఉంటున్నామని? సో అందువల్ల రాజకీయాల్లో మనకు ప్రభుత్వం పట్ల అనుకూలత వ్యతిరేకత అనేది ప్రజల ఓటింగ్ నిర్ణయాలు డిసైడ్ చేస్తుంది. కానీ అది ఒక్కటే డిసైడ్ చేయదు కదా. ఇప్పుడు ఈవెన్ టీడీపీ ఓడిపోయినప్పుడు 40% ఓటింగ్ వచ్చింది.
సార్.
ఆ ప్రతి పార్టీకి లాయల్ ఓటు ఉంటుంది, మన లాయల్ ఓటు ఉంటుంది, ప్రతి అభ్యర్థికి లాయల్ ఓటు ఉంటుంది. దానికి తోడు ప్రభుత్వ పనితీరు, ఒక పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అధికారంలో ఉన్న పార్టీకి మళ్ళీ అధికారం ఇవ్వాలా ఇవ్వకూడదా అనేది ఒక పొలిటికల్ క్వశ్చన్గా ప్రజల ముందుకు వస్తుంది.
సార్.
అందువల్ల కేవలం ప్రభుత్వ వ్యతిరేకత అనేదే గెలిపించదు. ఆ పార్టీకి లాయల్ ఓటు ఉంటుంది. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న టీడీపీకి లాయల్ ఓటు ఉంది కదా. సో అందువల్ల వారు ఆశపడేది అంటే టీడీపీ జనసేన కలిస్తే ఆ వైసీపీకి టీడీపీకి ఉన్న మధ్య గ్యాప్ను ఫిలప్ చేయవచ్చు. ఎందుకంటే ఆ గ్యాప్ ఇప్పుడు టీడీపీకి 40% వచ్చింది లాస్ట్ టైం ఓటింగ్, 6-7% జనసేనకు వచ్చింది. రెండు పార్టీలు కలిపితే 47% అవుతుంది. వైసీపీ పైన కొంత వ్యతిరేకత వల్ల ఆ పార్టీ ఓటింగ్ 4% 5% తగ్గితే ఆటోమేటిక్గా తమకు ఎడ్జ్ వస్తుంది అన్నది ఈ కూటమి ఆలోచన. అరిథమెటిక్ ఎలా ఉన్నప్పటికీ అల్టిమేట్గా పొలిటికల్ కెమిస్ట్రీ ఉండాలి. సో ఎప్పుడు కూడా కూటములు పెట్టుకున్నంత మాత్రం గెలవాలని లేదు, గెలవకూడదని లేదు. 2004లో కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ లెఫ్ట్తో కలిసి పొత్తు పెట్టుకుంది, గెలిచింది. 2009లో టీడీపీ టీఆర్ఎస్తో లెఫ్ట్తో కలిసి పోటీ చేసింది, గెలవలేదు. అందువల్ల ప్రతిసారి పొత్తులు విజయం సాధిస్తాయని చెప్పలేము, విజయం సాధించవు అని చెప్పలేము. అక్కడున్న రాజకీయ పరిస్థితులు, ప్రజలు గనక ఒక బలమైన రాజకీయ మార్పును కోరుకుంటున్న సమయంలో ఆ బలమైన రాజకీయ మార్పును తేగలిగేందుకే తెచ్చేందుకే కూటమి ఏర్పడితే ఆ కూటమిని ప్రజలు ఆహ్వానిస్తారు. కానీ ప్రజలు కోరుకునే రాజకీయ మార్పు కానప్పుడు అందుకు ఆ మార్పు కోసం కట్టిన కూటములు ఫెయిల్ అవుతాయి. అందువల్ల ప్రతిసారి కూటమి సక్సెస్ అవుతుందని లేదు, కూటమి ఫెయిల్ అవుతుందని లేదు. బట్ డెఫినెట్గా వైసీపీ వర్సెస్ టీడీపీ మాత్రమే ఉండి ఉంటే డెఫినెట్గా ఈ స్థాయిలో టీడీపీ పోటీ ఇచ్చేది కాదు. అందువల్ల జనసేన కలయిక వల్ల బీజేపీకి బలమేం లేదు, 1% కూడా ఓటింగ్ లేదు. ప్రధానంగా జనసేన కలయిక వల్ల టీడీపీకి ఆ స్ట్రైకింగ్ పవర్ అయితే వచ్చిన మాట నిజం. ఎందుకంటే టీడీపీకి రాష్ట్ర వ్యాప్తంగా 6 నుంచి 7% ఉన్నా కొన్ని ప్రాంతాల్లో కేంద్రీకృతమైంది. ఇప్పుడు ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలు, ముఖ్యంగా కృష్ణా, గుంటూరు, అటువైపు ఉత్తరాంధ్రకు కూడా ఆనుకోనున్న జిల్లాలు. ఇక్కడ కొన్ని చోట్ల 20%, 25% కూడా జనసేన ఓటింగ్ ఉంది. అందువల్ల సహజంగానే రెండు పార్టీలు కలవడం వల్ల వచ్చినటువంటి ఊపు మనకిది ఆ కూటమిలో ఉత్సాహాన్ని పెంచడానికి కారణమైంది.